Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మనకి రాఖీ పండుగ వచ్చేస్తుంది కదా. సో ఈ రాఖీ పండుగకి హెల్తీగా కమ్మగా ఇంట్లోనే స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసిద్దాం రండి. బయట కొనే పని లేకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా, ఎక్కువ కష్టపడకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కొత్త వారి కోసమైనా సరే చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేను 1 కప్ అయితే కార్న్ఫ్లవర్ పిండిని తీసుకుంటున్నాను. కార్న్ఫ్లవర్ పిండికి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి, బాగా ఉండలు అనేది లేకుండా కలిపేసుకొని దీనికి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పర్ఫెక్ట్గా కలుపుకోవాలి, ఉండలు అనేది లేకుండా. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 1 కప్ చక్కెర యాడ్ చేసుకొని దీంట్లో 1 కప్ చక్కెరకి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఇలాగే యాడ్ చేసేసుకొని చక్కెర అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు కరిగించుకొని తీసుకోవాలి. ఇలా చక్కెర కంప్లీట్గా కరిగిపోయాక దీనికి పాకం అనేది అవసరం లేదు ఫ్రెండ్స్. దీంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పిండిని యాడ్ చేసేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి ఇలా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు అనేది వచ్చేస్తాయి. సో ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలి. ఈ టిప్స్ మాత్రం పక్క పాటించాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని నేనైతే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వాడుతున్నాను. ఫుడ్ కలర్ వాడడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో మీకు ఫుడ్ కలర్ అనేది నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా కంప్లీట్గా కలిపేసుకొని దీంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నేనైతే బాదం జీడిపప్పుని తీసుకున్నాను. మీరు కావాలంటే పిస్తా, కిస్మిస్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని ఇది మనకి బౌల్కి సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. 1-2 మినిట్స్ కలిపితే చాలు, మనకి ఇది పిండి అనేది బౌల్కి సపరేట్ అయిపోతూ ఉంటుంది. దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటే ఇంకా చాలా చక్కగా వచ్చేస్తుంది. ఇలా నెయ్యి అనేది యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, నేను చెప్పాను కదా బౌల్కి సపరేట్ అవుతుందని, పిండి అనేది ఇలా సపరేట్ అవుతూ ఉంటుంది. సో అలా అయ్యాక ఇలాంటి ఒక చిన్న బౌల్ తీసుకొని దీనికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఇలా కంప్లీట్గా బౌల్కి అప్లై చేసి తీసుకోవాలి. ఇలా చేసుకున్నాక మనం కంప్లీట్ చేసిన స్వీట్ అనేది దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో కంప్లీట్గా దీంట్లో యాడ్ చేసేసుకొని ఇలా ట్యాప్ చేసినట్లయితే మనకి సమానంగా వచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా ఒక గంటతో ఇలా కంప్లీట్గా చేసుకొని ఇలా చేయితో ట్యాప్ చేసుకోండి, మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కంప్లీట్గా చేసుకున్నాక దీనికి ఒక మూత పెట్టి 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. మీకు ఫాస్ట్గా కావాలి అంటే 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో నేనైతే బయట పెట్టానండి. ఇలా అయితే నాకు వచ్చేసింది. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద ఇలా టప్ చేస్తే మనకి ఈజీగా స్వీట్ అనేది వచ్చేస్తుంది. సో దీన్ని మనం కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవాలి. నేనైతే ఒక చాక్ తీసుకొని ఇలా 3 పీసెస్గా తీసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం చిన్నగా కావాలి అంటే ఎక్కువ పీసెస్ని కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని నేను సమానంగా కట్ చేసుకుంటున్నాను. సో ఇలా కంప్లీట్గా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనకి కావాల్సిన షేప్లో స్వీట్ అనేది ఎక్కువ ఖర్చు లేకుండా, బయట కొనే పని లేకుండా చాలా ఈజీగా కలర్ఫుల్గా టేస్టీగా ఇంట్లోనే చేసుకొని మన రాఖీకి హ్యాపీగా తినేయచ్చు ఫ్రెండ్స్. ఈ టేస్టీ రెసిపీని మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన స్వీట్ని కమ్మగా కడుపు నిండా ఈజీగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా మన ఈ రాఖీ పౌర్ణమికి బయట కొనే పని లేకుండా పిల్లల నుండి పెద్దల వరకు హెల్తీగా ఇంట్లోనే చేసుకొని తినేయచ్చు ఫ్రెండ్స్.
ఇలా ఫస్ట్ స్వీట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ రెసిపీని చూసేద్దాం రండి.
చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. సో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే కొన్ని పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పచ్చి కొబ్బరిని దీని మీద ఉన్న బ్లాక్ పాట్ అనేది కంప్లీట్గా తీసేసి తీసుకోవాలి. ఇలా తీయడం వలన మనకి హెల్త్కి చాలా మంచిది కూడా. బ్లాక్ పాట్ అనేది తీసేసి చేసుకోవాలి. సో దీని మీద ఉన్న బ్లాక్ పాట్ అనేది నేనైతే ఇలా కంప్లీట్గా తీసేసుకున్నాను. ఇలా కంప్లీట్గా తీసుకున్నాక దీన్ని వాటర్ పెట్టి ఒకసారి నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలి. దీంట్లో 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని మనం ఈ ముక్కల్ని ఫ్రెష్గా కడిగేసి సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసి తీసుకోవచ్చు. దీనికి ఎలా కట్ చేసుకున్నా ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇలా కంప్లీట్గా కట్ చేసి తీసుకున్నాను. ఇలా కట్ చేసి తీసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్ కొలతలతో కావాలంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అన్నీ ఒకే కప్తో కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా బౌల్లోకి యాడ్ చేసేసుకొని దీంట్లో నేను 2 కప్స్ వరకు మిల్క్ పౌడర్ని వాడుతున్నాను. 2 కప్పుల, మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే 3 కప్పులు కూడా వాడవచ్చు. దీంట్లో 1 కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. చక్కెరని మిక్సీకి వేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇలా పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. మీకు ఇలా కొంచెం లూజ్గా అనిపిస్తే కొంచెం మీరు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం టైట్గా అనిపిస్తే మనకు పిండి అనేది కొంచెం కాల్చి చల్లార్చిన పాలని 1-2 టేబుల్ స్పూన్ యాడ్ చేసి కలుపుకోవచ్చు. సో ఇలా పర్ఫెక్ట్ క్వాంటిటీలో ఉన్న పిండిని తీసుకొని కొంచెం కొంచెం తీసుకొని సగం సగం ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకొని నేను ఒక చిన్న ముద్దని ఇంకో బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ని కలర్ఫుల్గా ఉండడానికి వాడుతున్నానండి. సో దీనికోసం అయితే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని పిండి ముద్దని పర్ఫెక్ట్గా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఈ స్వీట్కి కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలాంటి ఒక స్టీల్ పేపర్ని తీసుకోండి, సిల్వర్ పేపర్ని తీసుకొని దీనికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోండి. నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇలాగ చపాతీ కోళ్ళకి కూడా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా చేసేసుకొని దీంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎల్లో పాట్ని ఇలా చపాతీలా నార్మల్గా ఒత్తుకొని తీసుకోవాలి. ఇలా కొంచెం నేరి పలసగా కాకుండా నేరి లావుగా కాకుండా ఇలా మీడియం సైజులో ఒత్తుకొని తీసుకోండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు కనుక ఒత్తుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇలా కంప్లీట్గా ఒత్తుకున్నాక దీని మీద కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకొని మనం దీన్ని స్లోగా రోల్ చేసి తీసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి కంప్లీట్గా. సో ఇలా చిన్నగా రోల్ చేసుకోవాలండి. పిండి ముద్ద అనేది నాకు కొంచెం లూజ్గా ఉంది, మీకు గట్టిగా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ వైట్ పార్ట్ని కూడా సేమ్ ప్రాసెస్లో చపాతీలా ఒత్తుకొని తీసుకోవాలి. నేను ముందుగా చూపించినట్టు నేరి పలసగా కాకుండా ఈ సైజులో మనం చపాతీలా ఒత్తుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీంట్లో ముందుగా మనం రోల్ చేసి పెట్టుకున్న ఎల్లో పాట్ని కూడా పెట్టేసుకోవాలి. సో ఇలా ఎల్లో పాట్ని కూడా పెట్టేసుకొని మనం దీన్ని ఈవెన్గా ఒత్తుకొని తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో ఇలా కంప్లీట్గా రోల్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా రోల్ చేసి తీసుకున్నాక దీనికి ఇటు సైడ్ అటు సైడ్ ఉన్నది తీసేసి దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీసుకోవాలి. 1-2 అవర్స్ పాటు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నట్లయితే మనకి చూడండి, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఎంతో పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఈ స్వీట్ అనేది. సో ఇలా కొంచెం గట్టిగా అయిపోయాక మనం ఒక చాక్ తీసుకొని మనకి కావాల్సిన షేప్లోకి కట్ చేసుకోవచ్చు. మనకి స్టవ్ అనేది పని లేకుండా చాలా ఈజీగా, సింపుల్గా, హెల్తీగా ఎలాంటి ఏమీ వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఎంతో రుచికరమైన కమ్మనైన స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా ఈజీగా కూడా స్టవ్తో పని కూడా లేదు. మీరు ఒకటి గమనించినట్లయితే స్టవ్ అనేది అస్సలు వాడలేదు ఈ స్వీట్కి. సో ఇలా కంప్లీట్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో సర్వ్ చేసుకొని.
సో ఇలా రెండు రకాల స్వీట్స్ని ప్రిపేర్ చేసేసాం కదా. ఈ రాఖీకి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.